నా పేరు ఉషా అండి, నెల్లూరు నుంచి వస్తున్నాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు? నెల్లూరు నుంచి వస్తున్నారు. అంటే ఎలా అనిపిస్తుంది ఈరోజు మూడు పార్టీలు కలిసి సభ ఏర్పాటు చేశారు ప్రజాగళం అంటూ కూడా?
చాలా సంతోషంగా ఉందండి. మళ్ళీ ఈ పార్టీయే రావాలి. ఎంతోమంది జూనియర్లు ఇది ఆగిపోయి, రాజధాని ఆగిపోయి ఎంతమంది నిరుద్యోగులు బాధపడుతున్నారో మాకు తెలుసు. మా లొకాలిటీలో ఉండే వరకు ఆయన రావాలి, మళ్ళీ రాజధాని మొదలవ్వాలి, ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి, మళ్ళీ తిరిగి రాజధాని కళ రావాలని కోరుకుంటున్నాం.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాము, మహిళలకే పథకాలన్నీ అని చెప్తున్నారు.
ఏమి వచ్చినాయండి? వచ్చాయి, కానీ సోమరపోతులు అయిపోయారు కదా. అవి వస్తాయి, 18,000 వస్తాయి, అమ్మ ఒడి వస్తుంది, దీనికోసం ఎదురు చూసేవాళ్ళు ఎక్కువైపోయారు. కానీ రేపైనా ఫ్యూచర్ మన కోసం ఆలోచించే వాళ్ళు ఎవరు లేరండి. దానికోసం కేవలం సోమరపోతుల కింద రెడీ చేశారు అంతే, ఇంకేం లేదు. ఆడ
అంటే ఈరోజు మీ పిల్లలకి సచివాలయ ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని.
ఎంతమందికి ఇచ్చారు? ఎన్ని సచివాలయాలు అయితే ఎంతమందికి ఇచ్చారు? కేవలం దాంట్లో ఒక అవకాశం ఏదో కావాలని చేయాలని చేరిన వాళ్ళు చేరుతున్నారు తప్ప దానికోసం ఇంపార్టెంట్గా ఉండేవాళ్ళంతా నిరుద్యోగులు పక్కనే ఉన్నారుగా. నిరుద్యోగులు అంటూ దాంట్లో ఎవరు చేరలేదండి. 5,000 7,000 కోసం ఉద్యోగం చేసేవాళ్ళు వేల ఈరోజు ఉద్యోగం దొరికితే 40,000 జీతగాళ్ళు 27,000కి 5,000కి ఉద్యోగం చేసేదానికి రెడీగా ఉన్నారంటారా? లేరు. నాకు తెలిసి చాలామంది పక్కకు ఉన్నారు. 10th చదివిన వాళ్ళు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివిన వాళ్ళు మాత్రమే సచివాలయంలో ఉన్నారు. దానికి చాలా ప్రూఫ్ నేను చూపిస్తాను కూడా. అదే
అంటే ఈరోజు అక్క చెల్లెమ్మలే వచ్చే ఎన్నికల్లో నాకు క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
సరేలేండి, ఎవరు అభిప్రాయం వాళ్ళది, మా అభిప్రాయం ఇది. చంద్రన్నే రావాలి, చాలామంది నిరుద్యోగులకి ఇది కలగాలి, అదే మేము కోరుకుంటున్నాం. కేవలం మా బిడ్డల భవిష్యత్తు మా భవిష్యత్తు కన్నా బేస్ ఎక్కువ ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే Chandrababu నాయుడు ఏం సాధించాడు గతంలో పొత్తు పెట్టుకుని రాజధాని విషయంలో కానీ విభజన హామీలు కానీ ఎంతవరకు తీసుకొచ్చాడు బీజేపీ?
సరేలేండి, ఆయన ఒక ఛాన్స్ ఇమ్మని అడిగాడు, ఛాన్స్ ఇచ్చి చూశారు జనాలు కూడా. ఎంత మాత్రం చేశారనే జనాలు కూడా అర్థమవుతుంది కదా. అర్థమయ్యింది కాబట్టే కదా ఈరోజు యువగళం ఇంత స్టాండర్డ్గా వస్తుంది అంటే కొన్ని వేల జనాలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. నెల్లూరు నుంచి నేను ట్రాఫిక్లో ఇరుక్కుపోతానేమో అని ఉదయాన్నే స్టార్ట్ అయ్యి వచ్చేసాను నేను బస్కి. ఇది కేవలం ఇక్కడికి రావాలి, నా అభిమానాన్ని చాటుకోవాలని కేవలం మాత్రం అందించాడు కాక.
మాది కొట్టే శ్రీనివాసరావు, మాది అద్దంకి నియోజకవర్గం అన్న.
ఎక్కడి నుంచి అన్న? అద్దంకి నియోజకవర్గం.
నియోజకవర్గం.
ఏంటి నేను ఎప్పుడు బయలుదేరారు?
మేము ఉదయం 11 గంటలకు బయలుదేరామన్న.
ఓకే. ఏంటి ఎలా అనిపిస్తుంది సభ ప్రాంగణం?
ఈ సభ చూస్తే మామూలు సక్సెస్ కాదన్న, 10 లక్షల నుంచి 15 లక్షల దాకా ఎస్టిమేషన్ దాటిపోయేటట్టుకున్నారన్న జనం.
అదే
మహాకూటమి అల్లాడిపోతుంది అసలు ఈ జనాకర్షణ చూస్తుంటే.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు కదా, ఒక్కనే కొట్టడానికి ఇంతమంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అతనికి అనవసరంగా అన్న ఒక్కడిని కొట్టడానికి ఎంతమంది అతని పవర్ అయితే అది చూపించుకోని అనేది వీళ్ళు చూసుకుంటారు. ఎంతమంది వస్తే అతనికి అనవసరం కదా. నేను సింహం పులి అంటున్నాడు కదా, రమ్మను ఒక్కడిని సింగిల్గా, ఇబ్బంది ఏముంది? ఎంతమంది వస్తే ఇబ్బంది ఏముంది? అదే
అంటే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారని చెప్పి మాట్లాడుతున్నారు.
అన్న, ఇచ్చిన హామీలు ఏమి ఇచ్చారో మనకైతే అనవసరం. మా వికలాంగులకు మాత్రం ఒక్క హామీ నెరవేర్చలేదన్న. Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఆ 3000 పెన్షనే, ఇప్పుడు 5 సంవత్సరాలు అదే పెన్షన్. ఒక ఇస్త్రీ పెట్టేవాడికి, మంగళవాడికి, సాకల అందరికీ 10,000 10,000 ఇచ్చారు. కానీ మా వికలాంగులు అనే వాళ్ళకి ఒక్క రూపాయి పెంచలేదు. అది కూడా అతను పెంచినవి కూడా వితంతువులు అయిన సంవత్సరం 250 250 అట్లా పెంచకుండా ఒకసారిగా ఇవ్వలేదు. అది మా వాటికైతే వికలాంగులకి ఇంతవరకు ఒక్కటి చేసింది లేదు. ఆ 3000 పెన్షన్ తప్ప అతని ద్వారా మాకు వచ్చింది. అది అది
అదే. ఏమన్నా హామీ ఇచ్చారా మరి ఈసారి గెలిస్తే మేము ఇలా చేస్తామని?
ఇంతవరకు ఒక హామీ కూడా ఏం లేదన్న, ఇంతవరకు ఒక హామీ కూడా ఏమీ ఇవ్వలేదు. అది
అదే. అంటే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారన్న ఎలక్షన్ అనేది ఈసారి?
ఎలక్షన్ అనేది వన్ సైడ్ వార్ జరిగిపోతుంది అంతే. మహాకూటమి అంటే అసలు 2014 రిపీట్ అవుతుంది అన్న మళ్ళీ అంతే. 2014 నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు ఎట్టయితే మహాకూటమి లాగా ఉన్నారో ఈసారి అదే రిపీట్ అయిపోతుంది అంతే.
అదే.
అది గవర్నమెంట్ పక్కా గవర్నమెంట్ అది ఫామ్ చేస్తారు అంతే.
ఓకే. ఓకే.
ఓకే.
జాకీర్ అహ్మద్, కుప్పం నియోజకవర్గం, Chandrababu నాయుడు గారు ఊరిని ఇంకా వచ్చినాను నేను.
ఎక్కడ? ఓకే. సరే, ఏం చెప్తారు ఈ ప్రభుత్వం మీద?
ఆడ ప్రజెంట్ కౌన్సిలర్ అనమాట. నియోజకవర్గ అధ్యక్షుని కూడా, మైనార్టీ అధ్యక్షుడిని.
ఓకే. ఓకే. సరే అండి, ఈ ప్రభుత్వం చూస్తున్నారు, 5 ఏళ్ళు అయిపోయింది. ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చానని చెప్పి మాట్లాడుతున్నారు.
అవును, యాడ్ నెరవేర్చినాడండి ఆయన. ఆయన 20 ఎంపీలు వచ్చిన తర్వాత మెడలు వెంచి, మోడీ అమిత్ షా మెడ వెంచి ప్రత్యేక హోదా తెప్పిస్తామన్న వ్యక్తి మాట తిప్పాడు కదా, మడం తిప్పాడు కదా. తిప్పేసిన తర్వాత సైకో ప్రభుత్వం 4.5 ఏళ్ళుగా ప్రతి పౌరుడు అనుభవిస్తున్నాడు. ఉద్యోగాలు ఇస్తామన్నాడు, యాడిచ్చినాడు ఉద్యోగాలు? ఇవ్వలేదు. సిపిఎస్ రద్దన్నాడు, ఇవ్వలేదు. ఏ పని కానీ ఊరికైనా నవరత్నాలు కాదు, నవరత్నాలు కావు అవి, నవరంధ్రాలు. ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు పెట్టిన గతి ఎవరికి రాలేదన్నమాట. ఆంధ్ర ప్రజలు మోసపోయినారు. జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక ఛాన్స్ అని అడిగి ఓట్లు గుంజుకొని ప్రతి పౌరునికి మోసం చేసినాడనమాట. సిపిఎస్ రద్దు చేయలేదు, మనకు స్పెషల్ స్టేటస్ తీసుకుంటారు, మెడల్ వచ్చి మోడీ మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామన్నాడు, తేలేకపోయాడు కదా. పోయి పోయి ఆయనకు కాలు మొక్కుతూనే ఉన్నాడు. ఇంకా మా మీద ఏంటి చేయి చూపించడము? మా బాబు గారు అయితే ఎన్నిసార్లు స్పెషల్ ప్యాకేజ్ కోసం ప్రత్యేకంగా పోరాడినారు ఆయన. ఈయన ఒకసారి కూడా పోరాడిన పేపర్లో కానీ టీవీలో కానీ ఏడ లేదనమాట.
మరి మళ్ళా గెలుస్తాను నేనే అని సవాల్ చేస్తున్నారు కదా.
అవంతా ఊహాగానాలండి. ఆయన కలలు కంటున్నాడు, కోట్లు అప్పు చేసి ప్రజల మీద నెట్టేసిన భారం ఇది. మళ్ళీ సీఎం అవుతాడనేది అదే ఊహాగానం. అది
అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా Chandrababu నాయుడు అవినీతి చేశాడు, ఆయన అందుకే జైలుకి వెళ్ళి వచ్చాడు, ఆయన నమ్మే ప్రసక్తే లేదు, వెన్నుపోటుదారుడు అని ఇలాంటి ఆరోపణ.
ఆయన సైకో అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు సైకో ప్రభుత్వం ఇది. ఆయన సైకో పనులు చేసి ఆయనకి లోపల కూర్చోబెట్టి ఆనందం పొందినాడు. అంతేగాని యా కేసు కానీ ప్రూవ్ కాలేదు. దాని గురించి ఒక్కొక్కటి క్లియర్ అయితానే ఉంది. Chandrababu నాయుడు గారు దర్జాగా లోపల పోయి కూర్చున్నారు. వీని మారి బెయిల్ వేసుకొని ఎన్ని పిటిషన్లు వేసుకున్నాడు, 10 ఏండ్లుగా బయట తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చేసినాడు? బెయిల్ పిటిషన్లో 30,000 బెయిల్ పిటిషన్లు వేసుకున్నాడు. ఏం చేయాలా? మా Chandrababu నాయుడు గారు ఏం వేసుకోలేదు, దర్జాగా పోయినారు, ప్రూవ్ చేసుకొని వస్తున్నారు.